హాయ్ అండి, అందరికీ గుజరాత్ అనగానే గుర్తొచ్చేది ద్వారకా కదా. ద్వారకా కన్నా ముందు వెళ్ళాల్సిన మరొక గుడి గురించి తెలుసుకుందాము. అదే మూల ద్వారకా కానీ ఆది ద్వారకా కానీ అంటారనమాట. ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు welcome to my channel Prakriti Odi, this is Manju. ఈ Mul Dwaraka లేదా ఆది ద్వారకా గుజరాత్ రాష్ట్రంలోని జునాగఢ్ జిల్లా కోడినార్ తాలూకాలో ఒక చిన్న గ్రామం అన్నమాట. ద్వారకా అని పేరును బట్టి కొందరు ఇది పురాతన శ్రీకృష్ణుడు నివసించిన ద్వారక నగరంతో సంబంధం ఉందని గట్టిగా నమ్ముతారు. అయితే ముల్ ద్వారకలో ఉన్న ఈ దేవాలయం పదవ శతాబ్దంలో నిర్మించబడింది. అంటే దాదాపుగా వెయ్యి సంవత్సరాలు పైగా పాతది అన్నమాట. అయితే ఈ వలయాకారంలో ఉండే ఈ నిర్మాణం పన్నెండు లేదా పదహైదవ శతాబ్దం మధ్యకాలంలో చెందిందిగా భావిస్తారనమాట. ఇక్కడ దొరికిన సముద్ర తీరంలో చేపలు పట్టే వాళ్ళకి దొరికిన వస్తువులను బట్టి ఈ ఈ కట్టడాలు హరప్పా కాలానికి చెందినవిగా కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ గుడి అరేబియా మహాసముద్రం తీర ప్రాంతంలో చాలా అందంగా నిర్మించబడి ఉంటుందన్నమాట. చుట్టూ కూడా చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి. ఇక్కడ దుర్గామాతతో పాటు ఇంకొక అమ్మవారు, కృష్ణుడు మరియు నాగేశ్వర శివాలయము ఉంటాయి. అంతేకాదు సముద్రపు పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నది మెయిన్ గుడి అన్నమాట. అంటే ఎంట్రన్స్ లో ఉన్న గుడి. ఇక్కడ దుర్గామాత, అంబికా అమ్మవారు ఉంటారు. ఇక్కడ కనిపించేది దుర్గామాత అమ్మవారి ముందు ఉండే సింహవాహనం. ప్రధాన గుడిలో దుర్గా అమ్మవారితో పాటు ఈ ఈ లెఫ్ట్ రైట్ కూడా వేరే దేవుళ్ళు ఉన్నారనమాట. ఇలా ఇక్కడ కనిపించేది మనకి దుర్గా అమ్మవారు ఎంత అందంగా కొలువై ఉన్నారో చూడండి. దుర్గా అమ్మవారి నిలయం పక్కనే ఇంకొక అమ్మవారు ఉంటారు. ఇక్కడ మొసలి వాహనం అన్నమాట ఈ అమ్మవారికి. బయట మొసలి వాహనం చాలా గంభీరంగా కనిపిస్తున్నా కూడా లోపల అమ్మవారు మాత్రం చాలా శాంతవదనంతో కనిపిస్తున్నారు. ఇదే అన్నమాట ఇంకొక అమ్మవారు, మొసలి వాహనం దగ్గరున్న అమ్మవారు. ఇక మూడవ గుడిలో ఆ ఇక్కడ ఈ స్వామివారు ఉన్నారనమాట. ఈ ఇది ఏ దేవాలయమో అర్థం కావట్లేదు, గుజరాతీలో రాసున్నారు, మనకేమో అర్థం కాదనమాట. సో ఇది మొత్తం లోపల ఉన్న రెండు అమ్మవార్లు, ఇంకా ఇక్కడ ఈ దేవుడు. ఇక్కడ సముద్ర తీరం పక్కనే హనుమంతుని దేవాలయం అందంగా కొలువై ఉంటుంది. ఇలా సముద్రాన్ని చూస్తున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఒక తొర్రలాగా ఉంది అన్నమాట. అక్కడ అక్కడ లోపలికి వెళ్తే ఇక్కడ వాటర్ వస్తాయి అన్నమాట, సముద్రం నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు. భక్తులు ఎవరైనా వచ్చినప్పుడు ప్రమాదానికి గురి కాకుండా ఇలా గోడ కట్టేశారనమాట చుట్టూ. చూడటానికి అయితే వాటర్ వస్తే అవుతుంది కానీ ఇక్కడ I mean దిగటానికి అవ్వదు అనమాట.
ఇక హనుమంతుడి గుడి వెనక నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తే అక్కడ కనిపించేది లెఫ్ట్ సైడ్ ఉన్నదే అసలైన మూల ద్వారక కృష్ణుడి గుడి అన్నమాట. ఇది ఇలా ఉంటుంది. గుడి లోపల ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ లోపల నుంచి ఆ రెండు కిటికీల్లాగా ఉన్నాయన్నమాట. ఒకటేమో హనుమంతుని గుడి చూడొచ్చు, ఇంకొకటేమో అక్కడున్న అమ్మవారి గుడి చూడొచ్చును. ఇక ఇక్కడ కనిపించేది మూల ద్వారకాలోని శ్రీకృష్ణ భగవానుడు. ఇదే అనమాట నేను ఇందాక చెప్పిన ఇక్కడ నుంచి అక్కడ కనిపించేది. శ్రీకృష్ణుడి దేవాలయం పక్కనే శివాలయం ఉంటుందన్నమాట. ఈ శివాలయాన్ని నాగేశ్వర శివాలయం అంటారు. ఈ గుడిలో ఉన్న లింగం చాలా పాతది, చూస్తేనే అర్థమవుతుందన్నమాట చాలా ఏళ్ల క్రితం నాటిది అని. ఇదే అనమాట ఇక్కడ నాగేశ్వర శివలింగం. శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన తర్వాత కంసుడి మామ అయిన జరాసంధుడు మధురపై పదే పదే దండెత్తుతుంటే ఆ ప్రజల క్షేమం కోసం శ్రీకృష్ణుడు వాళ్ళతో కలిసి మధుర విడిచిపెట్టి పశ్చిమ తీరానికి వచ్చారట. ఈ ప్రయాణంలోనే తను మొదట మూల ద్వారకా ప్రాంతంలో విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత దేవశిల్పి విశ్వకర్మ సహాయంతో అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించాడు అని ఇతిహాసం చెప్తుంది. ఇది ఇవాల్టి గుడి విశేషాలు. మరొక క్షేత్రంతో మళ్ళీ కలుద్దాం.